సేపు అందరు కూడా మరి మాట్లాడడం జరిగింది ఆ రోజు కేటీ కేసీఆర్ గారు మరి వారికి ఎంతో అనుభవం మరి ఆ రాజకీయాలలో చాలా అనేకమైనటువంటి పదవులు చేసిన రు రాజకీయాలని దగ్గర నుంచి చూసి మరి రాజకీయాలలో ఉన్నటువంటి వ్యక్తిగా తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా మరి ఆ రోజు తెలంగాణకి ఏదో ఒకటి చెయ్యాలి తెలంగాణ మన ప్రాంతం మనకు రావాలి మన నిధులు మన నీళ్లు మన నియామకాలు మనకు జరగాలి తెలంగాణ ప్రాంతం బాగుండాలి మన దగ్గర ఉన్నటువంటి నిధులన్నింటినీ మన దగ్గర ఉన్నటువంటి మరి వనరులన్నింటినీ కూడా ఆంధ్రపాలకులు తీసుకుపోయి వాళ్ళందరూ అభివృద్ధి చెందుతూ ఉన్నారు కానీ తెలంగాణకు అన్యాయం జరుగుతుందని దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా ఆ రోజు కేసీఆర్ గారు ఒక్కడిగా బయలుదేరి రెండు వేల ఒకటిలో మరి ఏప్రిల్ ఇరవై రెండో ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు మరి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీని స్థాపించి మరి ఒక బక్క పలచనైటు వ్యక్తి కేటీఆర్ గారు ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు ఆ రోజు పెద్ద మరి ఎక్కువ వయసు రోజు అంటే మరి ఆయన వారికి వయసు ఉంది ఆ రోజు వయసు లేదు మరి దాంతోపాటు ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఆయనకు సినిమా బ్యాక్గ్రౌండ్ ఉండింది మరి మన కేసీఆర్ గారికి సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు ఒక వయస్సు లేదు మరి అట్లా అట్లా చూస్తే బాగా ఎత్తుగా పొడువుగా మరి ఏదో అట్లా చూడంగానే కనిపించేటువంటి వ్యక్తి కాదు అయినప్పటికీ కూడా ఒక మంచి సంకల్పంతో నా ప్రాంతానికి నా ప్రజలకి నేను మంచి చెయ్యాలి అని ఉన్నటువంటి ఏకైక ఆయుధం ఒకటే సంకల్పం ఆ సంకల్పంతో సంకల్ప దీక్షతోని రోజు మరి వారు పార్టీని స్థాపించడం జరిగింది పార్టీని స్థాపించి మరి శాంతియుతంగానే తెలంగాణను సాధించుకుందా చా సాధించుకోవాలి అని ఒక నినాదాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తూ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మరి అప్పటికి కూడా ఇంకా కూడా మరి ఆ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా మరి సానుకూలంగా లేకపోయేటప్పటికీ మరి రెండు ఆ రోజు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో మరి డిసెంబర్ ఇదే నవంబర్ ఇరవై తొమ్మిదవ రోజు ఏమైతే ఇది అయింది మరి నేను చచ్చిపోవడో తెలంగాణ వచ్చుడో నా జైత్ర యాత్ర నా యాత్రో అని ఒక నినాదం తీసుకొని మరి కేసీఆర్ గారు ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష మరి ఆయన ఉన్నటువంటి పర్సనాలిటీకి ఆమరణ నిరాహార దీక్ష చేయాలంటే అది మామూలు విషయం కాదు మరి ఆ రోజు ఆయన అంత గొప్ప నిర్ణయం తీసుకున్నారంటేనే మనం అందరం కూడా ఆలోచన చేయాలని సందర్భంగా మనం అందరం కూడా మరొకసారి నిమర వేసుకోవాలి మరి ఆ రోజే ఈ రోజు మనం అందరం కూడా ఇంతకుముందు ఎవరో చెప్పినట్టు మన సోదరులు మనందరం కూడా పుట్టినరోజులు మరి పెళ్లి రోజులు జరుపుకుంటాం కానీ ఇవాళ మన తెలంగాణ ప్రాంతానికి మరి ఒక ఒక దశ దిశ చూపించినటువంటి నాయకుడు చేసినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ మనందరం కూడా జరుపుకోవడం చాలా సంతోషం మరి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం అమరణ నిరాధ నిరార దీక్ష మరి ఇరవై తొమ్మిది నాడు మొదలు పెడితే పద తొమ్మిదో తారీఖు రోజు మరి మేము తెలంగాణ ఇస్తున్నట్టుగా సానుకూలంగా ప్రకటన చేసింది ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఎందుకు చేసింది మరి ఆ రోజు ఆ తొమ్మిది రోజులలో కేసీఆర్ గారు మరి ఎంత క్షీణతకు గురైన గురైనటువంటి సందర్భాలు చూడడం జరిగింది కాబట్టి భయానికి దిగొచ్చి మరి ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది మరి ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి ఆది ఆ తొమ్మిది సంవత్సరాల వ్యవధిలో వంట వార్పు అందరు కూడా రోడ్ల మీదకి రావడం మార్చి మిలీనియం చేయడం సకల జనుల ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి కవులని కళాకారులని ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా ఏకతాటికి మీదకి తీసుకొచ్చి నాలుగున్నర కోట్ల ప్రజల్ని ఏకం చేసినటువంటి నాయకుడు కేతిఆర్ కేసీఆర్ గారు కాబట్టే మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం తప్పని పరిస్థితిలో ఇవ్వాల్సి వచ్చింది ఏదో ప్రేమతో ఇవ్వలే మరి గతంలో దాదాపు యాభై ఐదు సంవత్సరాల నుంచి మన ప్రాంతం మన తెలంగాణ కావాలని ఎప్పటి నుంచో ఉద్యమం నడుస్తుంది తొలి ఉద్యమం మరి ఆనాడు ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు అనేది ఇంతకుముందు చెప్పినట్టు మనం అందరం కూడా ఒకసారి బేరీ చేసుకోవాలి నేను ఎందుకు మనం ఎందుకు ఆలోచన చేయాలంటే ఎప్పుడు కూడా ఒక మంచి సంకల్పం ఉంటేనే ఆ భగవంతుడు ప్రకృతి కూడా మరి సిద్ధ సహకరిస్తుంది ఇవాళ కేసీఆర్ గారికి ఆ సంకల్ప శక్తి ఉంది కాబట్టే ఇవాళ మన తెలంగాణ మనకు వచ్చింది అని ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి ఇవాళ వచ్చినటువంటి తెలంగాణని మరి అదే కేసీఆర్ గారు మరి ఆ రోజు ఎంతమంది ఎన్ని విమర్శించినా కూడా బంగారు తెలంగాణగా చేయాలని వారు ఉద్యమంలో చూసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా తెలంగాణలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసి అందరికీ కూడా మరి అంది వచ్చేలాగా మరి అందరి సబండ వర్ణ వర్గాలని మరి ఒక మంచి దిశ మీద నడిపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు మరి అవన్నీ కూడా మనం ఉద్యమం చూసినాం ఉద్యమంతో పాటు తర్వాత వచ్చినటువంటి తెలంగాణలో మరి అభివృద్ధి కూడా చూసినాం మరి అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కళలు కనండి కళల్ని సాకారం చేసుకోండి అనే విధంగా కేసీఆర్ గారు కళలు కన్నరు కళల్ని సాకారం చేసినటువంటి వ్యక్తిగా మనమందరం కూడా గుర్తు చేసుకోవాలి మనం అందరం కూడా వేసుకోవాలి మనం అందరం మనం ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ నింపుకోవాలి ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం కదా ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో ఏం జరుగుతుంది